అబ్బా టెన్షన్ పెరిగిపోతుంది. ఒక పక్క ఎయిర్పోర్ట్ టైం అయిపోయింది. ఈ రంగబాబు గారు ఇక్కడ రాలేదు. ఏమే రెడీ అయ్యావా?
ఆ నేను రెడీ, కానీ డ్రైవర్ రంగబాబు వచ్చాడా?
ఆడి కోసం వెయిటింగ్.
మరి నన్నెందుకు కంగారు పెట్టారు? చిచ్చి, జడ కూడా వేసుకొనివ్వరు.
పది గంటకల్లా ఫ్లైట్ వస్తుంది, తొమ్మిది గంటకల్లా ఎయిర్పోర్ట్ లో ఉండాలి అన్నాను. ఏడి వెధవ ఇంకా రాలేదు. ఒరే తాతారా, తుడిచిన చాలు కానీ లోపలికి వెళ్ళి గదులను శుభ్రం చేయి.
హాయ్.
అబ్బాయికి అసలు దుమ్ము దూడి పడదు.
ఫోన్ మోగుతుంది.
త్వరగా కానివ్వండి. ఆ వస్తున్నా వస్తున్నా.
అయ్యగారికి కంగారెక్కువ.
ఏమండి చౌదరి గారు? నేనే గజపతిరావునే.
ఏమైంది దీనికి?
మా అబ్బాయి అమెరికా నుంచి ఫ్లైట్ లో వస్తున్నాడు. ఫ్లైట్ లో ఫ్లైట్ లో ఎంబీఏ చేయడానికి వెళ్ళాడండి. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు. పాస్ అవడమే కాదు, ఇది పెద్ద కంపెనీలో పెద్ద ఉద్యోగం చేశాడు బాబు. ఏం లేదు, ఈ విషయం మన వాళ్ళందరికీ చెప్పండి. బసిరెడ్డి గారు, నేను గజపతిని. మా అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నాడండి. మరి మీరేలేదే?
ఆపయ్య, ఆపు. దిగమ్మా, కుడికాలు పెట్టమ్మా.
ఎందుకు నాన్నా?
రేపు ఈ ఇంట్లో దీపం పెట్టాల్సింది నువ్వేనమ్మా.
ఏం వీళ్ళ కరెంట్ లేదా?
కరెంటు వారంటు కాదమ్మా, ఈ ఇంటి కాబోయే కోడలు నువ్వే.
లక్ష్మణరావు కూర్చో.
కూర్చోవడం దేనికిరా, టైం అవుతోంది, ఎయిర్పోర్ట్కి వెళ్దాం పదా.
నీ రంగబాబు గారు రావాలి కదా.
ఎక్కడికి వెళ్ళాడురా?
సెల్ ఫోన్ సిగ్నల్ కూడా అందరంత దూరంగా వెళ్ళిపోయాడు. వాడు కరెక్ట్గా ఏదైనా పని ఉన్నప్పుడు బయటికి వెళ్ళిపోతాడు రా. అసలు వాడిని కాదు, నిన్ను అనాలి.
ఏంట్రా
మా డ్రైవర్ రంగబాబు బంగారం, వాడికి పని అవదప్ప మరి ఏమీ తెలియదు. నాకు కట్టకట్టేవా? ఇప్పుడు చూడు నాతో కబడ్డీ ఆడుతున్నాడు.
నువ్వు చాలా పొరపాటు పడుతున్నావురా.
ఏ
పనంటే ప్రాణం ఇచ్చే మనిషి వాడు.
ఎవడు ప్రాణం నాదా?
వాడిది వాడు చాలా కమిట్మెంట్ ఉన్న డ్రైవరు.
డౌటే. ఎల్లే
ఏదో ప్రాబ్లం వచ్చుంటుంది, అందుకే లేట్ అయ్యాడు. I think he's on the way.
అమ్మా, ఏంట్రా నువ్వు చేసిన పని?
తర్వాత చెప్తాను రే, ఎందుకు అలా పరిగెడుతున్నావు?
కళ్ళు దొబ్బినే ఏంటి? పెట్రోల్ పోసుకుంటానికి పరిగెడుతున్నాను. ఏంటండి ఏదో గ్రూప్ ఫోటోకి పోజ్ ఇచ్చినట్టు అలా నిలబడ్డారు?
ఎటు
పదండి పదండి, ఎయిర్పోర్ట్కి టైం అవుతుంది. ఛీ, ఎప్పుడు లేటే.
నువ్వు లేటుగా వచ్చి నడుగుతావేంట్రా?
వాడికి నువ్వు తప్ప ఇంకెవరున్నారు బాబా?
నోర్మయ్, అసలు నువ్వు లేటు కిందకు వచ్చావు?
సర్దేశానులేరా.
నేను లేట్గా రావడానికి కారణం మీరే.
నేనా?
మరి కాదా? డైలీ మిస్ కాకుండా ఫుల్ బాటిల్ కొడతారు. ట్యాంక్ ఫుల్ చేయించడానికి డబ్బులు మాత్రం ఇవ్వరు. ఎప్పుడు చూసినా పెట్రోల్ ఉండదు. పెట్రోల్ కోసం నేను చేసిన రన్నింగ్ ఏ ఒలింపిక్స్ లో చేస్తుంటే ఇప్పటి గోల్డ్ మెడల్ వచ్చి ఉండేది.
డ్రైవర్ కదా, రివర్స్ గేర్లో వస్తున్నాడు రా.
సర్లేరా, ఆడి సంగతి తర్వాత చూద్దాం, ముందు ఎయిర్పోర్ట్కి పదా.
నువ్వు ఉండే, నువ్వు వెళ్ళి అర్జెంట్గా యూనిఫామ్ వేసుకుని రా.
అబ్బా, ఇప్పుడు అవన్నీ ఎందుకంట?
వీడు యూనిఫామ్ వేసుకోకపోతే వాడు అమెరికా తిరిగి వెళ్ళిపోతాడు.
ఏ కొత్త యూనిఫామ్ తీసుకురావడానికా?
కాదురా, అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవడానికి. వాడికి అన్ని పద్ధతి ప్రకారం జరగాలి. నువ్వు వెళ్ళి చెప్పించే వెళ్ళ.
చే ఎద రూల్స్ వీళ్ళను వేపుకుని తినేస్తున్నారు.
ఎక్కడ ఆపకుండా తిన్నగా పోనీ. తిన్నగా పోనీ. ఇప్పుడు కారెందుకు ఆపావురా?
పైకి పోతామని
ఏ
ఏ
ఒకసారి అలా చూడండి,
అయ్యి బాబాయ్,
వెనక్కి పోని, వెనక్కి పోని.
ఫ్లైట్ ఏంట్రా ఇంకా రాలేదు?
ట్రాఫిక్ జామ్ అయి ఉంటుందండి.
Air Deccan Flight two four eight four from Hyderabad has just arrived.
నాయనా తండ్రి.
స్టాప్, దగ్గర రావద్దు.
స్వైన్ ఫ్లూ గాని వచ్చిందా?
Shut up, this is not the place for all this cheap sentiments.
నిలబెట్టిన విమానంలో ఇంత లంకున్నావు రే బాబు. ఒరే రంగా, కొద్ది హెల్ప్ చేయి.
పట్టుకోండి.
వేసాను వేసాను.
ఎవరు డాడీ వీళ్ళంతా?
అదేంట్రా అలా అడుగుతావు? మన లక్ష్మణరావు అంకులు వీడు.
మీరు ఉండండి. సీను, నేను రంగబాబుని. మన ఇద్దరు కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నాం, గుర్తుందా?
అవునా? ఆరో క్లాస్ నుంచి చదువుకోలేదు.
ఐదో క్లాస్ నువ్వు ఫెయిల్ అయిపోయావు కదా.
ఎవరు డాడీ వీడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
రంగబాబురా, మన దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు.
Welcome.
Cheap fellows, నేను షేక్ హ్యాండ్ ఇవ్వను.
నేను ఇస్తాను రా.
రాగి అన్నావు అంటే నువ్వు ఉండదు, నీ జాబ్ ఉండదు. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. డాడీ నాకు చాలా ఇరిటేటింగ్ ఉంది, let's move.
మరి లగేజీ?
వీడు పట్టుకొస్తాడు. బెంజ్ కార్ బుక్ చేయమని నన్ను చేయలేదా?
చేసావురా, ఇంకా డెలివరీ ఇవ్వలేదు.
నేను ఈ కార్లో రాను.
వెనకాల ఆటో వేసుకొచ్చండి.
నువ్వు నోర్మి నాయనా, ఇవి ఒక్కసారికి అడ్జస్ట్ చేసుకోరా ప్లీజ్.
ఏయ్ డోర్ తీ.
అమెరికా నుంచి వచ్చారు, డోర్ తీసుకోవడం కూడా రాదా?
డ్రైవర్లు డోర్ తీయాలి, ఓనర్ లెక్కాలి. ఎలా
ఎక్కండి.
రండి, రండి. నువ్వు ఇక్కడే ఆగరా.
Why mom?
దిష్టి తీయాలి.
దిష్ట?
ఊర్లో అడిగట్టారు కదా, ఊరికి ఏం కాకుండానండి.
మామ్
నేను దిష్టి తీస్తా అన్నది ఊరికి కాదు, మా అబ్బాయికి. పట్రా.
What the hell is this?
Nokia అండి.
ఏంటి?
నా సెల్ గురించి అడిగారు కదా.
This is too much.
రెండు ఎందుకండి, దిష్కేగా ఒకటి చాలు.
మామ్ వాడు బాబు చూడు.
అమెరికా దిష్టి, పాకిస్తాన్ దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఈ డ్రైవర్ గాడి దిష్టి.
ఎలా ఉందండి?
Very tasty.
అయితే గుమ్మడి లేట్ ఇచ్చేద్దాం. ఉలై కాసులో.
కర్మ కర్మ, ముందు నోట్లది ఉయ్యరా.
Oh oh my god, it's very very hot in here.
పద.
చాలా thanks.
నేను అన్నది బయట క్లైమేట్ గురించి. మమ్మీ ఎవరి?
లక్ష్మణరావు అంకుల్ కూతురా.
ఓ
దారం పేపులు బాబు, మీ పేరు చెప్పి కోటేసుకుంటాను.
నేను ఇసిరింది నువ్వేసుకోవడం కాదు, ఉతకడానికి.
అలాగా, ఏమన్నా కావాలా బాబు?
రెస్ట్ కావాలి.
రెస్ట్ లేదు, ఇంట్లో బూస్ట్ ఉంది.
ఈడెవడండి వరుసగా ఉన్నాడు?
అమ్మా నువ్వు కూడా వెళ్ళమ్మా, అబ్బాయి అమెరికా విషయాలు చెప్తాడు.
ఏంటండి ఇదంతా సిగ్గే?
అదేం కాదు.
కవర్ చేసుకున్నంత మాత్రం కనిపెట్టలేము అనుకున్నారా? కళ్ళల్లో మెరుపు, బొగ్గుల్లో ఎరుపు. అమ్మాయికేమో పెళ్ళికాలు వచ్చింది, ఆడికేమో ప్రాతకాలు వచ్చింది.
అబ్బాయి అమెరికా నుంచి వచ్చేసాడు కాబట్టి నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా.
ఏమిట్రా?
అదే మన శ్రీనివాస్ పెళ్లి గురించి.
ఆ నేను నీతో అదే విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా.
ఎంతైనా ఫ్రెండ్స్ కదా, ఒకరి మనసులో మ్యాటర్ ఇంకొకరు బయట పెట్టారు. ఇంకా లేట్ ఎందుకు, వెంటనే ముహూర్తాలు పెట్టించండి.
ఏంట్రా ముహూర్తాలు అంటున్నావు?
అదేనమ్మా, మీ శ్రీనుబాబు మా భారతి పెళ్లి ముహూర్తం గురించి.
ఇలాంటి విషయాలు మనం ముందుగానే మాట్లాడుకోవాలి కదా అన్నయ్య గారు.
నీకు తెలియదేమో గనమ్మా, వీడు నేను వాళ్ళ పెళ్లి గురించి చాలాసార్లు అనుకున్నామమ్మా.
సరదాగా కాసేపు సవా లక్ష అనుకుంటావరా, అవన్నీ సీరియస్గా తీసుకుంటారా ఏమిటి?
అంటే ఏమిట్రా నీ ఉద్దేశం?
ఆల్రెడీ మేము ఒక సంబంధం ఖాయం చేసుకున్నాంరా. రాజారావు గారని హైదరాబాద్ రిటైర్డ్ జైలర్, కోటీశ్వరుడు. మా అబ్బాయి చదువు, మా కుటుంబ సాంప్రదాయం నచ్చి పెళ్లి ఖాయం చేసుకున్నాం. మా సీనుబాబు వెళ్ళి అమ్మాయి చూసి ఓకే చేస్తే పెళ్లి చేసేయటమేరా.
తెలియకుండా మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి అన్నయ్య.
ఇందులో బాధపడడానికి ఏముందిలే అమ్మా, ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. సరే నేను వెళ్ళొస్తాను రా. పెళ్లి పనులు మొదలు పెట్టాక నా కబురు పంపించు, వస్తాను.
అలాగే.
పదండి, మీ ఇంటికి కారులో డ్రాప్ చేస్తాను లక్ష్మణరావు గారు.
వద్దురా, అబ్బాయి కారుతో పని ఉండొచ్చు, మేము ఆటోలో వెళ్తాం.
చచ్చే, వీడు వీడు వాలకం అచ్చు అవతారంలా ఉన్నాడు. రేయ్,
what man?
మీ పెళ్లి గురించి ఇప్పుడే పైన పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు. అమ్మాయిని చూడటానికి హైదరాబాద్ వెళ్తున్నారంట.
యా.
అదేంటండి, భారతి గారికి మీకు పెళ్లి చేయాలని చాలాసార్లు మీ పెద్దవాళ్ళు అనుకున్నారు కదా.
So what?
వాళ్ళంటే చదువు లేని వాళ్ళు, చదస్తాను పోయేవాళ్ళు. మీరు అలా కాదు కదా, అమెరికాలో ఉండొచ్చారు. మీరైనా వాళ్ళకి నచ్చ చెప్పి భారతి గారిని పెళ్లి చేసుకోండి. అమితాబ్ బచ్చన్ జయబాదురిలాగా మీ జంట చూడముచ్చటగా ఉంటుంది.
What the hell are you talking man?
మీరు జెంటిల్మెన్లా మాట్లాడాలి కానీ ఇలా డబర్ మ్యాన్లా మాట్లాడితే కుక్కగోలు చేసి కట్టాల్సి వస్తుంది.
ఆఫ్టర్ ఆల్ డ్రైవర్వి నాకే సజెషన్ ఇస్తావా? డ్రైవర్వి డ్రైవర్లా ఉండు, ఫ్యామిలీ మెంబర్లా ఉండాలని అడ్వాంటేజ్ తీసుకుంటే నీ ఉద్యోగం పీకేయాల్సి వస్తుంది. Be careful, get out.
ఏడుసేలో అదవా. సారీ అండి.
బాయ్ గారు, ఈ జాతి కుక్క అన్నారు, ఊర కుక్క ఉందేటండి?
నోర్ముయ, చికెన్ పకోడీ ఇంకా తయారవ్వలేదు, అందాక ఇడ్లీ తినరా బాబు.
తింటది తింటదే, ఎందుకు తిందో నీకు దానికి పనే ఉంది కనుక. దోశలు వేసేసి చెయ్యి పెనం రెండు అరిగిపోతున్నాయి కానీ ఈ ఓనర్ నా జీతం పెంచట్లేదు. కుక్కలే నక్కలే తెగ పూజ చేస్తాడు చేస్తాను చిచ్చే.
దోశ అమ్మా, దోశ ఏమంటే దోశ ఏమిట్రా?
నువ్వు దోసేమన్నావా? దోసేమన్నావా అనుకున్నాను రా.
సరే, ఆ దోశ రెండు నెంబర్ టేబుల్ ఇచ్చిరా.
తీసుకోండి. మీ ఆర్డర్ ఏంటో?
మీ హోటల్లో బాగా పాపులర్ గా ఉన్న ఐటమ్ ఏంట్రా?
బిల్లు. అలా అలా ఎవరా?
నేనే.
ఆ రంగబాబు చెప్పరా.
నీతో కాసేపు మాట్లాడాలరా. పసలపూడి లోకల్ దగ్గరకు వచ్చేసి.
మాడిపోయిన పెసరట్ల ఫేస్ ఏంట్రా అలా ఉంది? ఏమైంది?
అవమానం జరిగిందిరా.
మనకు మామూలే కదా.
జరిగింది నాకు కాదురా, లక్ష్మణరావు గారికి.
మరి
ఆ గజపతి గడు భారతిని వాళ్ళ ఇంటి కోడలు చేసుకుంటాను మాటిచ్చి ఇప్పుడు మోసం చేశాడురా.
ఎవడో ఎవడో మోసం చేస్తే నీకు ఎందుకురా అంత బాధ?
ఎవరో కాదురా, అనాథనైనా నన్ను ఆదరించి నాకు డ్రైవింగ్ నేర్పించి బతకడానికి దారి చూపెట్టిన దేవుడు రాయన. అసలు ఇవాళ గజపతి గారు ఇలా ఉంటారు కారణం ఆ లక్ష్మణరావు గారే. ఆడి బ్యాంక్ అకౌంట్లో కోట్లు, ఆడి కొడుకు వేసుకున్న సూట్లు, కార్లు, పొలాలు, స్థలాలు అవన్నీ ఆయన దైవాలు సంపాదించుకున్నవే. అలాంటిది ఈ రోజు ఆయన పరిస్థితి బాగాలేదని ఆయన్ని ఆయనకి ఇచ్చిన మాటని టైర్లు గాలి తీసుకున్న ఈజీగా తీసి పడేస్తాడా? ఎంత అన్యాయం రా ఇది.
బాధపడకరా, మంచోళ్ళకి ఎప్పుడు మంచిగా జరుగుద్ది, don't worry.
Hi dad.
Hi.
ఎలా ఉంది నా బ్యాట్?
మీరు పట్టుకున్నారు కదండి, పుల్లైస్లా ఉంది.
నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆడటానికి కాదు, పెళ్లి చేసుకోవడానికి.
మరి ప్యాక్ ఆడడానికంటే
అర్జెంటుగా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చూసిరా పో.
నచ్చాలి కదా డాడ్.
ఖచ్చితంగా నచ్చుతుంది.
ఈయన డౌట్ అమ్మాయికి నచ్చడేమో.
రేయ్, వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందగత్తెలు ట్రై చేశారు, but I did not like them. నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి
నీగ్రో ఉండాలా?
నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి
కడుపుతోటి ఉండాలా?
నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి
విడోయి ఉండాలా?
హీరో బాయ్.
ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా నచ్చుతుందిరా. వాళ్ళు కోటేశ్వర్లు, పైగా మీ నాన్నగారు ఎంతో కష్టపడి సంబంధం తీసుకొచ్చారు.
మామ్, నాలాంటి యుఎస్ రిటర్న్ అల్లుడుగా చేసుకోవడానికి చాలా మంది కోటీశ్వర్లు క్యూలో నిలబడుతున్నారు తెలుసా?
వచ్చి రెండు రోజులైంది, మరి ఒకటి కూడా రాలేదే.
నీ ప్రాబ్లం ఏమిట్రా?
ఏడ్సేమో అదొకే.
ఒక అమ్మాయిని పది నిమిషాలు స్టడీ చేసి ఓకే చెప్పడం ఇండియన్ స్టైల్. ఒక అమ్మాయిని మినిమం పది రోజులు స్టడీ చేసి ఓకే చెప్పడం అమెరికన్ స్టైల్.
అమెరికాలో మీరు చేసిన స్టడింగ్ ఇదా?
రేయ్, ఇంతకు నువ్వేమంటావు?
నేను హైదరాబాద్ వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టెన్ డేస్ స్టే చేయాలనుకుంటున్నాను.
పెళ్లి కాకుండానే పది రోజులంటే బాగుండదేమోరా.
Mom, it's very common in America. First I have to study the bride and then get married.
ఏంటి?
సరే, వాళ్ళకి ఎలాగో చెప్పి ఒప్పిస్తా గానీ నువ్వు వెళ్ళాడుకో.
Driver, follow me.
ఏంటి?
వెంటనే రాజారావు గారు ఫోన్ చేయాలి.
లేట్ అయిపోయింది, ఏం పనిష్మెంట్ ఇస్తారో ఏటో.
కప్పు, కప్పులో పాలు, పావు కప్పు బూస్ట్, రెండు స్పూన్లు పందార, దాన్ని వేడి చేయడానికి వాడిన గ్యాస్ మొత్తం వేస్ట్ చేసావు. నా టైం టేబుల్ బ్రేక్ చేసావు. <laughs> దీనికి రిటైర్డ్ చేయాలని ఇచ్చే పనిష్మెంట్ ఏంటో తెలుసా?
ఒరే కళ్ళు తిరుగుతున్నాయిరా, రెండు నిమిషాలు రిలాక్స్ అవుతాను రా.
జైలర్ గారు చూసాడంటే రివాల్వర్తో కాల్ చేస్తాడు బాబు. ఒకటి రెండు మూడు నాలుగు. అయ్య బాబు, ఇదేం పనిష్మెంట్ రా బాబు? ఈ చెట్టు ఆకులన్నీ ఎప్పుడు లెక్కట్టాలరా?
అదృష్టవంతుడు మామిడి చెట్టు ఇచ్చాడు. ఏ చిన్న చెట్టు ఇస్తే లైఫ్ అయిపోయేది.
అంటే సూర్యగళ్ళ నేను కూడా తలకిందులుగా తపస్సు చేయాలండి?
కాదు.
పోనీ ఆ పెసాద్ గళ్ళ నేను కూడా వంద గుంజులు తీయాలండి?
గుంజులు కాదు ఆ కరెంట్ స్తంభం వంద సార్లు ఎక్కాలి దిగాలి.
మరి
ఒరే అశోక్, నువ్వు పోయి నన్ను ఒంటరిని చేసేవరా, కానీ నీ కొడుకు మాత్రం ఒంటరోడు కాదురా. ఆడికి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను. ఒరే పోలో, ఎంతో సారు నాన్నగారు దండం పెట్టుకోరా.
పోలో గారికి బ్రేక్ఫాస్ట్ అండి.
రే నువ్వు ఒక్కడే పంచివాళ్ళకి పని చేస్తున్నావు. నీకు త్వరలోనే పని వీర చక్ర బిరుద్దారు అనుకుంటున్నాను.
బాబా.
మణిమాల మాల మరి కుశలమా నీకు నీ నడకలోన నీ నవ్వులోన ఒక జిలుగుని వెలుగుని జల్లావే మరి కదిలావే రావే స్వరమా ఒక సుమమా రా రా.
Good morning daddy.
Morning రా కన్నా.
డాడీ, ఇవాళ మా కాలేజ్ యానివర్సరీ, నువ్వు వస్తావా?
కొత్తగానే పేరెంట్ గానా గెస్ట్ గానా?
మిమ్మల్ని గెస్ట్ గా ఎవరు పిలుస్తారు?
అంటే ఏంటి నీ ఉద్దేశం?
లేకపోతే ఏంటండి, లాస్ట్ మంత్ మా పెద్దక్క కొడుకులు చెప్పా పెట్టకుండా ఇంటికి వచ్చారని వాళ్ళని బట్టలు తీసి ఎండలో నుంచోబెట్టారు. లాస్ట్ వీక్ కరెంట్ బిల్లు లేటుగా తెచ్చాడని వాడిని వేలు తీసుకెళ్లి ఫీజులో పెట్టమన్నారు. లక్కీగా అప్పుడు కరెంట్ లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి వాడి ఫోటోకి దండ వేలాడుతూ ఉండేది. నిన్న నాటకానికి గెస్ట్ గా వెళ్ళి అక్కడ వెన్న దొంగిలించిన కృష్ణుని అరెస్ట్ చేయలేదని ఆ డైరెక్టర్కి పనిష్మెంట్ ఇచ్చారు. అబ్బబ్బబ్బబ్బా, మీ పనిష్మెంట్లకు భయపడి పని మనిషి రావడం మానేసింది తెలుసా? నా చెప్పులు ఎక్కడ పెట్టాను?
నువ్వేమిటి ఇందులో ఉన్నావు?
నేను నైట్ సూప్ సరిగ్గా చేయలేదని అయ్యగారు ఇందులో పెట్టి తలిపేస్తారమ్మా.
ఇంకో గంట ఉంది కదా, అప్పుడే తలుపు తీసావేంటి?
ఆపండి, మీ పనిష్మెంట్లకి జనాల ప్రాణాలు పోయేలా ఉన్నాయి. చిచి, మీకు భయపడి దీన్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ పారిపోతున్నారు.
ఏది నలరే? ఓ సెర్రి మోకమా, నా బంగారు తల్లిని చూసుకోవడానికి రెండు మూడు రోజులు గజపతిరావు కొడుకు వస్తున్నాడే.
వచ్చే నెక్స్ట్ డేనే పారిపోతాడు.
ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్ కాబట్టి అతనికి పనిష్మెంట్లు గట్రా ఏముండవు.
అమ్మయ్యా, అలాగే పని వాళ్ళకు కూడా పనిష్మెంట్లు తీసేయండి.
పని వాళ్ళ విషయంలో దూరే కాబట్టి నీకు ఒక పనిష్మెంట్ ఇస్తున్నానులే.
ఏంటండి అది?
అరగంట గోడ కుర్చీ.
హలో, ఎవరండి?
ఆ నేనమ్మా గజపతిని.
బాగున్నారా అన్నయ్య గారు?
ఆ బాగున్నానమ్మా. జైలు గారు లేరా?
ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు. చెప్పండి.
ఓ ఏం లేదమ్మా, అబ్బాయి అమ్మాయిని చూడటానికి వస్తున్నాడు కదా, ఓ పది రోజుల పాటు మీ ఇంట్లో ఉంటానంటున్నాడు. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి మీరు తప్పుగా అనుకోకండి. ఆ అమెరికాలో ఉండొచ్చాడు కదా, అక్కడ కల్చర్ ఫాలో అవుతున్నాడు వాడు.
<laughs> అయ్యో, దానికేం భాగ్యం అన్నయ్య గారు, పది రోజులు కాకపోతే నెల రోజులు ఉండమనండి. కాకపోతే అబ్బాయి వచ్చే ముందు మాకు ఫోన్ చేయండి.
ఆ తప్పకమ్మా, తప్పక ఉంటానమ్మా.
అలాగే.
కళ్ళు కోట్లో పెట్టుకుని నడుస్తున్నావేంట్రా?
ఎక్కువ మాట్లాడావు అనుకో, నీ గుండెల నిద్రతలు రే.
ఏం చేస్తావా? ఏమి ఇంట్లో దోమలు ఎక్కువ?
ఒరే టంగ్ స్లిప్ అయితే గుద్దు చంపేస్తారా?
ఏ గుద్దడం మాకు రాదండి.
రారా చూసుకుందారే, రారా.
ఏ నువ్వే రావచ్చు కదా.
ఏంటే కింద కూర్చున్నారు? సోఫాలు కుర్చీలు అమ్మేశారా?
అయ్యి బాబు, డేవిడ్ గారు వచ్చారు. Welcome sir.
Thank you. Get up.
రండి సార్, కూర్చోండి.
Thanks.
మీరు అలా కూర్చోండి, నేను అలా కూర్చుంటాను. My dear friends, is David Shepherd.
Yeah
David dog farms ఉంది కదండి, దాని ఏమిటి మన బిస్కెట్ల ఆర్డర్ కోసం వచ్చారు.
yeah yeah.
ఈ మామూలు ఆర్డర్లు తీసుకురండి, తిట్టంగా
ఇదిగో ఏమండి, మీ గురించి మాట్లాడు, తిరగకుండా కొంచెం ఆగండి.
నాకు ఆగాలందయ్యా, కింద స్క్రూ లూజ్ అయిపోయింది. ఆపు.
ఆగండి ఆగండి.
మా కంపెనీ స్టార్ట్ చేశాక ఆల్ ఓవర్ ఇండియాలో మా బిస్కెట్ మంచి మార్కెట్ వచ్చిందండి.
Very good.
ఈ కంపెనీ డెవలప్మెంట్ వెనకాల నా శ్రమ, కృషి, పట్టుదల చాలా ఉంది.
ఎందులో వందరా నీ శ్రమ కృషి పట్టుదలను? నీ కంపెనీకి పేరెట్టావా, పునాది వేసావా, సేల్స్ పెంచావా?
పెట్టుబడి పెట్టాను రా. ఏమండి, నా సొంత తమ్ముడు అని చెప్పడానికి సిగ్గుపడుతున్నాను కానీ ఈ బిస్కెట్లు స్కామ్ చేసి బ్లాక్ లామేసి డబ్బు సంపాదించాడు.
రేట్ ఎంత పడింది?
నువ్వెలా ఏమండి, మా కంపెనీ మేనేజ్ చేశాడు కదా, దాంట్లో వచ్చిన లాభం అంతా ఇటు పర్సనల్ అకౌంట్లో వేసుకున్నాడు.
కరెక్టేనా?
Mister Rajarao, you are crossing your limits.
ఎల్లెల్లా traffic లో రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తాను, నిన్ను క్రాస్ చేయడం ఎంత?
ఏంట్రా మాట్లాడేది? చెప్పెట్టుకూడదా?
కొట్టాలి.
ఏంటా కొట్టేది?
కూల్ కూల్
కూలా? ఈయన చూస్తుంటే రక్తం సలసల మరిగిపోతుంది. ఎన్కౌంటర్ చేసేస్తారే.
ఏరా నువ్వు నా మీద చేయి చేసుకుంటావా?
చెయ్యట్రా కాలేస్తాను.
నువ్వేనేట్రా తన్నేది? నేను తనలేనా?
నేను తంతే నువ్వు తంతావేట్రా?
ఏయ్, రేయ్, నీకే చెప్పడం వచ్చా? నాకు రాదనుకున్నావా?
పిచ్చి వెదవల్లారా, మీకు యాభై లక్షలు ఆర్డర్ ఇద్దామని వస్తే నన్ను పిచ్చి కుక్కని కొట్టినట్టు చితక్కొస్తారా? ఈ రోజు నుంచి మీకు ఒక్క ఆర్డర్ కూడా రాకుండా చేస్తాను రా.
ఈ టైంలో చిట్రాజు ఉండుంటే ఈ కాంటాక్ట్ పోయిండేది కాదు. ఇప్పుడు ఆ మనిషి ఎక్కడో ఏటో.
ఈ జడ్జి మంచోడు కదా, హైకోర్టుకి వెళ్దాం.
ఎందుకురా ఉరేయించుకోవడానికైనా నా కొడుక? పదిహేను వేల ఫైన్ తో పోయేది పద్నాలుగేళ్ల జైలు శిక్ష చేయించారా రే? పెరాల మీద బయటకు వచ్చి నీ పీక
తీసి పండి ఏదైనా.
ఎవరు గురు ఆ ఫిగరు కసక్కలాగా ఉంది.
నా వైఫే.
అయినా పర్లేదు, కత్తిలాగా ఉంది.
నేను అలా అనుకునే చేసుకున్నాను. ఇలా వచ్చాడు సూర్యవతి?
మీకోసమేనండి.
ఎరా, మీ అక్కకి విడాకులు ఇచ్చేస్తా అని చెప్పాను కదా.
ఇస్తానంటే ఎప్పుడు ఇస్తావు బావా?
ఆ ఇచ్చేయడానికి ఏమన్నా షాప్ లో దొరికే విస్తరాకలా, కిళ్ళి కొట్లో దొరికే తమలపాకలా? టైం పడుతున్నా తాడి.
ఎంత టైం అయినా తీసుకోండి. మీకు విడాకులు ఇవ్వాలంటే మీరు నాకు పాతిక లక్షలు ఇవ్వాలి.
పాతిక లక్షలే?
అవును, కరెక్ట్ గా నెల రోజుల్లో పాతిక లక్షలు అరేంజ్ చేయలేదనుకోండి, మా తమ్ముడు, వాడిద్దరు పెళ్ళాలు, వాళ్ళ నలుగురు పిల్లలు, నేను అందరూ మీ ఇంటికి వచ్చేస్తాం. అప్పుడు మీరే పోషించాలి.
మీ సర్కస్ కంపెనీకి అన్నం పెట్టడం కంటే కష్టపడి పాతి లక్షలు సంపాదించడమే బెస్ట్. లేకపోతే నా life worst.
Count down starts now. రారా తమ్ముడు.
పదక్క.
ఏటి గురు, అంత అందమైన వైఫ్ కి డైవర్స్ ఇచ్చేస్తావా?
తప్పదు.
ఏ
ఫ్లాష్ బ్యాక్ అలాంటిది.
ఎలాంటిది?
ఏమనుకుంటున్నావే నన్ను? నువ్వు ఈవేళ నా చేతులు అయిపోయా. ఏమే నీకే నష్టం. ఇప్పుడు చెప్పు, విడాకులు ఇవ్వటం కరెక్టేనంటావా?
లాయర్ ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్.
నిన్ను మాత్రం పెట్టుకోను.
ఆగండి. ఏమిట్రా ఇది?
It's a plan dad.
ప్లానా?
Plan ఏంట్రా?
నేను శ్రీనివాస్ గా ఇంటికి వెళ్ళాను అనుకోండి, నన్ను ఇంప్రెస్ చేయడానికి అందరూ ఆర్టిఫిషియల్ గా బిహేవ్ చేస్తారు. అప్పుడు వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్స్ బయటపడవు. అదే నేను డ్రైవర్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకోండి, ఆ అమ్మాయిని దూరంగా ఉండి స్టడీ చేయొచ్చు. అప్పుడు ఆ అమ్మాయి ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడుతుంది. How is my idea?
చండాలంగా ఉంది.
నేను అదే అన్నాను. అబ్బా,
వెళ్ళి డ్రెస్ మార్చుకోండి.
డాడ్, నువ్వెన్ని చెప్పినా సరే నేను ఒక్కసారి డెసిషన్ తీసుకున్నాక ఇంకా డ్రాప్ అవడం అంటూ ఉండదు. Let me be the driver and drive the situation.
కాదురా.
ఆపకండి, వెళ్ళనివ్వండి, అవతల వర్షం వచ్చేస్తుంది.
వర్షం కూడా వచ్చేలా ఉంది, పదండి.
Bye mom, bye dad.
Bye.
ఆ చెప్పండి అన్నయ్య గారు, అబ్బాయి బయలుదేరాడా?
ఆ బయలుదేరాడమ్మా. వాడితో పాటు మా డ్రైవర్ కూడా వస్తున్నాడు.
ఓహో.
అయితే మా వాడు డ్రైవర్ గెటప్ లో ఉంటాడు, డ్రైవర్ మా వాడి గెటప్ లో ఉంటాడు.
ఏంటంటే మీ అబ్బాయి డ్రైవర్లా ఉంటాడా? డ్రైవర్ మీ అబ్బాయిలా ఉంటాడా? ఏమో నాకేం అర్థం కావడం లేదు. ఈయనకిస్తానుండండి.
ఇవ్వమ్మా.
హలో, ఏంటండి?
ఆ, ఏమీ లేదండి, ఎవడైతే మీ ఇంటికి డ్రైవర్ అని వస్తాడో వాడు నా కొడుకు, ఎవడైతే నా కొడుకు అని అంటాడో వాడు డ్రైవరు. అర్థమైందా?
ఈ డ్రైవర్ డ్రామా ఎందుకండి?
ఆ ఏమి లేదండి, దగ్గరుండి అమ్మాయి గుణగణాలు గమనించవచ్చని వాడి ప్లాన్. దయచేసి మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే.
అలాగే అలాగే, తమరు ముందుగా ఫోన్ చేశారు కాబట్టి సరిపోయింది, లేకపోతే దెబ్బ అయిపోదు. డ్రైవరే మా అల్లుడు, అంతే కదా, మిగతా సంగతి మేము చూసుకుంటాంలేండి.
ఆ, అంతే అంతే.
వన్నెల చిలకల వెన్నెల తునకల నవ్వుతూ కిలకిలా ఉంటుందా? వెచ్చని వెలుగుల పచ్చని గడపల ముచ్చపు చినుకులా ఉంటుందా? మదిలో మెదిలేమైన మనసు గెలుచుకో మనసు గెలుచుకో ఊహల రెక్కల పైన తనని కలుసుకో తనని కలుసుకో. సడిచేసే కోవెల గంట శుభమస్తు పలికేనంట, ఆలస్యం చేయకు నువ్వు జీపుని త్వరగా పోనివ్వు. అయ్య బాబోయ్ ఎంత తొందర ఎందుకంట, చంద్రవంకనింత కూడా చూడకుండా, పిల్లగాలి కొట్టగానే బుజ్జికొండ చిట్టి గుండె కొట్టుకోక ఆగుతుందా?